Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై జూలై రెండు వేల ఇరవై ఐదు సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల నలభై ఒకటి తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఓర్వలేనితనం, అసూయ. ఒకటి నిలువు, పరాభవం, అవమానం. ఆరు అడ్డము, ఒక ప్రముఖమైన ధాన్యం, వరి. రెండు నిలువు, సూర్యనారాయణుని సూర్యనారాయణుని తేలికగా ఇలా పిలుస్తారు, సూరి. పదకొండు అడ్డము, ఎగిరే వాహనం ముక్కలయ్యింది. ఎగిరే వాహనం విమానం ముక్కలయ్యింది అన్నారు కాబట్టి ముందు పన్నెండు నిలువు చూద్దాము. పన్నెండు నిలువు, వ్యాప్తి, విస్తరణ. పదకొండు అడ్డము, విమానం ముక్కలయ్యింది అని అక్షరాలు తారుమారు అవుతాయి. తొమ్మిది నిలువు, దీర్ఘమైన అపస్మారక స్థితి, కోమా. తొమ్మిది అడ్డము, తన గురించి ఎక్కువగా గొప్పలు చెప్పేవాడిని ఇలా అంటారు, కోతలరాయుడు. ఏడు నిలువు, ఆధారం, ఊత. ఏడు అడ్డము, తలపు, ఊహ. మూడు నిలువు, అజ్ఞాతవాసంలో అర్జునుని అవతారం చెదిరింది, బృహన్నల అని. అర్జుని అవతారం బృహన్నల చెదిరింది అంటే అక్షరాలు తారుమారు అవుతాయి. మూడు అడ్డము, శ్రీకృష్ణునికి ఇష్టమైనది తిరగబడింది. శ్రీకృష్ణునికి ఇష్టమైనది వెన్న.
ఇప్పుడు మూడు నిలువు బృహన్నల. ఆల్రెడీ హా నాకు నావత్తు లా వచ్చింది కాబట్టి మిగిలింది బ్రూ, బృహన్నల. పదమూడు అడ్డము ఒక గంధర్వుని వీణ, వినాయకుని పత్రిలోనిది కూడా. ఒక గంధర్వుని వీణ బృహతి, బృహతి. పది నిలువు గస్తీ, పైకి రాయాలి అంటే పహరా, పహరా. పదహారు నిలువు ముక్కుకు ధరించే అడ్డబాస నత్తు. పద్దెనిమిది అడ్డము, పద్దెనిమిది నిలువు, పదహారు నిలువు నత్తు, పద్దెనిమిది అడ్డము బాగుచేత అంటే మరమ్మత్తు, మరమ్మత్తు. పంతొమ్మిది నిలువు పైకొచ్చిన నాయనమ్మ బామ్మ, క్రింది నుంచి పైకి రాయాలి బామ్మ. ఇరవై ఒకటి అడ్డము తిరగబడ్డ మూకుడు, రివర్స్గా రాయాలి బాణలి. ఇరవై ఏడు అడ్డము పనులతో అటు నుంచి ఉక్కిరి బిక్కిరి అవ్వటం, సతమతం అవటం అని ఇటు నుంచి రాయాలి సతమతం. పద్దెనిమిది నిలువు మప్పిదం సందేహం అంటే మలికితం, మలికితం. ఇరవై ఎనిమిది నిలువు ఎనిమిది నిలువుకు అంతులేదు. ఎనిమిది నిలువు అటు ఇటు అయిన స్త్రీ, స్త్రీని మగువ అని కూడా అంటాము. అంతు లేదు అన్నారు కాబట్టి ఇక్కడ మగు, మగు అని వస్తుంది. ఇరవై తొమ్మిది అడ్డము, ఇరవై తొమ్మిది నిలువు పాత గుడ్డలతో కుట్టిన గంత తల క్రిందులయ్యింది అంటే బొంత అని క్రింది నుంచి పైకి రాయాలి బొంత. ఇరవై నాలుగు నిలువు ఆకురసం పసరు.
ముప్పై రెండు అడ్డము సరిలేని గొంతు, సరిగా లేదు. సరిలేని గొంతు అంటే బొంగురు, సరి సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. బొంగురు బొంగురు. ఇరవై నాలుగు అడ్డము ఇబ్బంది పడ్డవారిని పలకరించుట పరామర్శ. ఇరవై అడ్డము గింజ విత్తనం. ఇరవై నిలువు సమీక్ష లాంటిది విమర్శ విమర్శ. ఇరవై మూడు అడ్డము భర్త తమ్ముడు మరిది మరిది. పదిహేడు నిలువు బొద్దుగా ఉన్నవారిని ఇలా అంటారు ఓత్తరి ఓత్తరి. పద్నాలుగు నిలువు నందీశ్వరుని గొప్ప క్షేత్రం మహానంది మహానంది. పదిహేడు అడ్డము జపాను భాషలో శుభోదయం జపాను భాషలో శుభోదయం. జపాను భాషలో శుభోదయం శుభోదయం అంటే ఓహాయో ఓ హాయో. పదిహేను నిలువు జూన్ ఇరవై ఒకటిన డాష్ దినం శీర్షాసనంలో యోగా యోగా. జపాను భాషలో శుభోదయం అంటే ఓ హాయో అని. పద్నాలుగు నిలువు సారీ పద్నాలుగు అడ్డము అంతులేని పురుషుడు అంతులేని పురుషుడు పురుషుడు అంటే మగవాడు అని, అంతులేదు అన్నారు కాబట్టి మగ. ఇరవై ఐదు నిలువు ఒక వాయిద్యం మద్దెల. ముప్పై మూడు అడ్డము తీతువు లకుముఖి. ముప్పై నిలువు పన్నగం పాము.
ముప్పై అడ్డము జీతగాడైన పాలికాపు పాలేరు. ముప్పై ఒకటి నిలువు కాస్తకే ఆశపడు దేవురుగొట్టు అంటే లేఖితనం అని లేఖి. ఇరవై ఆరు నిలువు వరుస పొడ పొడుగు వరుస పొడుగు అంటే బారు బారు బారు. నాలుగు నిలువు పిల్లవాని రూపాంతరం బాలుడు. ఐదు నిలువు ఔషధం మందు. ఎనిమిది నిలువు అటు ఇటు అయిన స్త్రీ. ఇక్కడ స్త్రీ అంటే యువతి అని వస్తుంది. అంటే యువతి అంటే పెళ్ళి కా పెళ్ళి కాని స్త్రీ అని. ఆల్రెడీ ఇక్కడ యు తి వచ్చింది కాబట్టి మిగిలింది వా, యువతి. ఎనిమిది అడ్డం చేయడం కుదరదు. చేయడం కుదరదు అన్నారు. వలువదు కాదు. ఇదైతే నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇంకొక ఇంకొక ప్రశ్న ఉంది. ఇరవై రెండు నిలువు పైకి వచ్చుట రాక, క్రింది నుంచి పైకి రాయాలని, రాక క్రింది నుంచి పైకి రాయాలి, రాక. మిగిలింది ఎనిమిది అడ్డము. ఇదైతే నాకు తెలియటం లేదు. మిగతా అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం ఎనిమిది వందల నలభై ఒకటి తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.